ఓం సాయిరామ్. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వగురు సర్వదేవతా స్వరూపుడైన సాయినాథునికి నమస్కరించుకుంటూ మనం ఈరోజు ఒక సత్సంగం జరుపుకుంటున్నాం. బాబా మనం పిలిచిన వెంటనే ఏదో ఒక రూపంలో బాబా మన దగ్గరకు వస్తూ ఉంటారు. ఈరోజు మనకు బాబాకు అనేక రకమైన అనేక లక్షల మంది ఈరోజు భక్తులు ఉన్నారు. లక్షల మంది ఉన్నారు, కోట్ల మంది కూడా ఉన్నారు భక్తులు. దేశ విదేశాలు ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది భక్తులు ఉన్నారు. చాలామంది భక్తులు బాబాని పిలుస్తూ ఉంటారు. బాబా మా ఇంట్లో ఒక పెళ్లి కార్యక్రమం ఉంది, వచ్చి తప్పకుండా రా బాబా అంటారు. లేదు ఇంకా ఏదైనా శుభ కార్యక్రమం ఉంది, రా బాబా వచ్చి తప్పకుండా మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించండి అని షిరిడీకి వెళ్ళి పెళ్లి పత్రికలు ఇచ్చి బాబాకు మొట్టమొదట షిరిడీకి వెళ్ళి బాబాకు పెళ్లి పత్రికలు ఇచ్చి తర్వాత ఇతరులకు పెళ్లి పత్రికలు పంచే సంప్రదాయము చాలామంది భక్తులు ఈరోజు కూడా పాటిస్తున్నారు. చాలామంది శుభ కార్యక్రమాలకు కూడా షిరిడికి వెళ్ళకపోయినప్పుడు కూడా కనీసం ఆ వారి దగ్గరలో ఉన్న మందిరానికో లేక ఇంట్లో ఉన్న బాబా పటానికి నమస్కారం చేసుకుని బాబా తప్పకుండా మా ఇంటికి మీరు రాండి అని చెప్పి నమస్కరించే వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా చాలామంది బాబాని పిలిచే వాళ్ళు ఉన్నారు. బాబా అనేక రూపాలలో భక్తుల ఇళ్ళకు వస్తూ ఉంటాడు. అయితే మనం కనుక్కోలేం. వస్తుంటాడంటే నూటికి 100 రూపాయలు బాబా వస్తాడు. పిలవకున్నా కూడా బాబా చాలామంది ఇంటికి వచ్చి వారిని ఒక పకీర్ రూపంలోనో, ఒక సన్యాసి రూపంలోనో, ఒక భిక్షగాడి రూపంలోనో, ఒక జంతు రూపంలోనో వచ్చి ప్రసాదాలు స్వీకరించే సంఘటనలు చాలా ఉంటాయి. ఇప్పుడు చాలా ఇళ్లలో సత్సంగాలు జరుపుతున్నాం, మనకు తెలియదు. సత్సంగం అయిపోగానే ఒక ఆవు వస్తుంది, మనం పెట్టేస్తాం. అది ఆవో తెలియదు, బాబో తెలియదు. అదేవిధంగా సత్సంగం జరిగేటప్పుడు కుక్క వస్తుంది, ప్రసాదం పెడతాం. అంటే అది ఏదో ఒక రూపంలో బాబా వస్తాడు. మన ఇంట్లో భజన జరిగినప్పుడు, పూజలు జరిగినప్పుడు, సత్సంగాలు జరిగినప్పుడు, అదేవిధంగా పెళ్లి కార్యక్రమాలు జరిగినప్పుడు, శుభ కార్యక్రమాలు జరిపినప్పుడు ఎన్నెన్నో భక్తులు అనేక రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఏదో రూపంలో బాబా వచ్చి మన ప్రసాదాన్ని స్వీకరించి ఆశీర్వదించి పోతూ ఉంటాడు. ఇది కొన్ని లక్షల మందికి భక్తులు కొన్ని అనుభవాలే. అయితే మనం ఏమనుకుంటామంటే అది బాబా వచ్చాడా రాలేదా, మనం పిలిస్తే వచ్చాడా రాలేదా అనుకుంటాం. కానీ ఏదో ఒక రూపంలో వచ్చి స్వీకరించడం అనేది బాబా లక్షణం. అది మనకు బాబా జీవిత చరిత్రలో కొన్ని కథలలో కూడా మనకు స్పష్టంగా బాబా చెప్పడం జరిగింది. ఇప్పుడు బీవి దేవు మనకు బాబా జీవిత చరిత్రలో తెలుసు. బీవి దేవు అమ్మ ఈ యొక్క వ్రతాలు చేస్తుంది, 20-30 వ్రతాలు చేస్తుంది. 20-30 వ్రతాలు చేసి ఏం చేస్తుందంటే ఒక 200 మంది బ్రాహ్మణు పిలిపించి ఉద్యాపన వ్రతం భోజనాలకు రమ్మని చెప్పి ఆహ్వానించడం జరుగుతుంది. అప్పుడు బీవీదేవి ఏం చేస్తాడంటే, మా అమ్మ ఇన్ని వ్రతాలు చేసింది, సుమారుగా 200 మంది బ్రాహ్మణులు భోజనానికి పిలిపించింది, కాబట్టి బాబాను కూడా భోజనాన్ని పిలిస్తే బాగుంటుంది అనుకున్నాడు. బాబాను కూడా భోజనాన్ని పిలిపించి మనం భోజనం పెట్టిద్దామని చెప్పి జోగుకు ఒక ఉత్తరం రాస్తాడు. ఉత్తరం రాసి, మా ఇంట్లో ఈ విధంగా శుభ కార్యక్రమం జరుగుతుంది, కాబట్టి బాబా గారిని తప్పకుండా మా ఇంటికి భోజనానికి ఆహ్వానించండి అని లెటర్ రాస్తాడు. సరే, జోగ్ గారు ఏం చేస్తారంటే, ఇట్లా బీవీ దేవు గారు మిమ్మల్ని ఆహ్వానించారు బాబా అని చెప్పి ఆ ఉత్తరాన్ని ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు సరే బాబా గారు సరే ఉత్తరం తీసుకుంటారు. ఆ తర్వాత ఏమవుతుందంటే, బీవీ దేవు గారింట్లో ఆ ఉద్యాపన వ్రతాన్ని మొదలుపెట్టి బ్రాహ్మణులకు భోజనాలు పిలిపిస్తారు. అప్పుడు ఈ యొక్క జోగ్ ఉత్తరం రాశారు కదా జోగ్కు బాబాను రమ్మని చెప్పని, బీవీ దేవు గారు బాబా గారు మన ఇంటికి భోజనానికి వస్తారు వస్తారు వస్తారని ఆశతోటి చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. కానీ బాబా బాబా రూపంలో రాడు కదా. ఎక్కడ కూడా బాబా బాబాగా ప్రత్యక్షంగా వచ్చే సంఘటనలు మనకి ఎక్కడ కనపడవు. ఏదో ఒక రూపంలో వస్తారు తప్ప ఆయన ప్రత్యక్షంగా ఎక్కడ రాడు. అప్పుడు ఒక బెంగాలీ దుస్తులు వేసుకుని ఒక అతను వస్తాడు. బీవీ దేవు గారు ఏమనుకుంటారంటే చందాల కోసం వచ్చాడేమో అనుకుంటారు. అప్పుడు ఆయన ఏమంటా అంటే, నాకు చందాల కోసం నేను రాలేదు, నేను భోజనానికి వచ్చాను, నా పక్కన ఇద్దరు ఉన్నారు, మేము ముగ్గురం భోజనానికి వస్తున్నామని చెప్పాడు. సరే బీవీ దేవు గారు అంతకన్నా ఆనందం ఏముంది, మా ఇంట్లో ఈరోజు వ్రతాలు జరిగినాయి, రాండి భోజనానికని ఆ ముగ్గురిని పిలిపించి భోజనం పెట్టి వాళ్ళకి తాంబూలం ఇచ్చి పంపిస్తాడు. పంపిన తర్వాత అప్పుడు మరలా జోకు లెటర్ రాస్తాడు బీవీదేవ్, నేను బాబా గారిని భోజనానికి రమ్మని పిలిచాను, బాబా గారు వస్తామని చెప్పారు, కానీ మా ఇంటికి భోజనానికి రాలేదు, బాబా మాట తప్పాడు అని అంటాడు. అంటే అప్పుడు బాబా అంటాడు, నన్ను గుర్తుపట్టని వాడు ఎందుకు నన్ను పిలవడు? నేను ఆ యొక్క బెంగాలీ దుస్తులతో ముగ్గురు వచ్చి నేను భోజనం చేసిపోయాను కదా దేవింట్లో, నన్ను గుర్తుపట్టలేకుండా ఆ విధంగా మాట్లాడడం ఏంటని బాబా అంటాడు. అప్పుడు బీవీదేవుకి అర్థమవుతుంది, ఓహో బాబా మీరు ఈ రకంగా ఆ బెంగాలీ దుస్తులు వారి వేషంలో వచ్చి భోజనం చేశారా అని చెప్పి తెలుస్తుంది. అట్లా బాబా గారు ఏ రూపంలో ఏదో ఒక రూపంలో వస్తారు, అది మనం తెలుసుకోవాలి. మనం పిలిస్తే తప్పకుండా వస్తాడు, అంటే మన భక్తిని బట్టి. అదేవిధంగా హేమాద్రి పంత్ కూడా ఒకసారి ఈ యొక్క హోలీ పండుగ రోజు పూజలు చేసుకుంటాడు. హోలీ పండుగ రోజు పూజలు చేసుకుని వాళ్ళ యొక్క కూతురు కొడుకులు అల్లుళ్ళు మొత్తాన్ని పిలిపించుకుంటాడు. పిలిపించుకొని ఒక మంచి కార్యక్రమం చేసుకుని హోలీ పండుగ పూజలు పునస్కారాలు చేసి భోజనాలు గీజనాలను ఏర్పాటు చేసుకుంటాడు. ఆ రోజు ఏమైందంటే బాబా గారు స్వప్నంలో కనిపిస్తారు. బాబా గారు స్వప్నంలో కనిపించి, ఒక సన్యాసి రూపంలో స్వప్నంలో కనిపించి మీ ఇంటికి వస్తున్నాను అంటాడు. అప్పుడు హేమాద్రి పంత్ అనుకుంటాడు, ఓహో మన ఇంటికి బాబా గారు వస్తున్నారు, భోజనానికి వస్తున్నారు అనుకుంటాడు. అనుకొని ఆయన భార్యకి చెప్తాడు, బాబా గారు భోజనానికి వస్తారు, కొద్దిగా బియ్యం ఎక్కువేమని చెప్పి. అప్పుడు ఆమె ఏమనుకుంటుందంటే, ఏమని కల్లో కనపడ్డాడు, వస్తాడో రాడో, ఎందుకు బియ్యం పోస్తే అవేమన్నా వృధా అయిపోతేమో అనుకుంటుంది. లేదు, తప్పకుండా పోయి బాబా గారు వస్తారు. సరే, మొత్తం మీద బియ్యం పోయడం, వంటలు చేయడం, తర్వాత తన కూతుర్లను అల్లులను పిలిపించుకోవడం, తన అతిథులను పిలిపించుకోవడం. హోలీ పండుగ రోజు పండుగను ఒక శాస్త్రీయంగా పూజా కార్యక్రమం నిర్వహించుకొని తర్వాత భోజనానికి కూర్చుంటారు. భోజనానికి కూర్చొని ఇక నివేదన చేసి భోజనం చేయాలి. అప్పుడు ఈయన చూస్తూ ఉంటాడు, ఏంటి బాబా రాలేదే, బాబా రాలేదే, బాబా రాలేదే అని. కరెక్ట్గా ఆ టయానికి ఇద్దరు ముస్లిమ్స్, అలీ అహ్మద్ ఇంకొకతను అహ్మద్ అని ఇద్దరు ఒకసారి తలుపు కొట్టుతారు. ఆ తలుపు కొట్టగానే బాబా గారు వచ్చారని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. చూస్తే ఇద్దరు మహమ్మదీయ భక్తులు వస్తారు. వచ్చి బాబా గారు మీకు ఏమన్నారు అని ఒక పటం వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ పటం తీస్తే ఏమవుతుందంటే బాబా గారి పటం అది బాబా గారి పటం. ఆ బాబా గారి పటం రాగానే అప్పుడు ఆయన ఆశ్చర్యపడిపోతాడు, ఓహో బాబా గారు నాకు స్వప్నంలో కనపడి వస్తానని చెప్పాడు, ఈ రకంగా బాబా గారు పటం రూపంలో మా ఇంటికి వచ్చాడు అనుకుని ఆ పటాన్ని అక్కడ పెట్టి బాబాకు నైవేద్యం పెట్టి తర్వాత వీరు భోజనం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ పటం కూడా మనం చూడొచ్చు, చాలా చోట్ల ప్రింట్ అయింది ఆ పటం. హేమాద్రి పంత్ ఇంట్లో ఆ పటం ఉంది. ఆ పటాలు ఇప్పుడు చాలా చోట్ల ఉన్నాయి, మనం కూడా చూడొచ్చు. అంటే మనము శుభ కార్యక్రమాలు పిలిపించినప్పుడు బాబా గారు ఏదో ఒక రూపంలో శుభ కార్యక్రమాలు, భజనలు కానీ సత్సంగాలు రావడం జరుగుతుంది. అట్లనే కాశీనాథ్ మహారాజు బాబాకు మంచి భక్తుడు. కాశీనాథ్ మహారాజు బాబా దగ్గరికి వెళ్ళి ఆహారం అంతా తయారు చేసుకొని ఒకసారి బాబాకు తీసుకెళ్ళి నైవేద్యం పెట్టడానికి వెళ్తాడు 1911లో. అప్పుడు బాబా గారు ఏమంటారంటే, నీ దగ్గరకు వచ్చానయ్యా, నాకు నువ్వు నైవేద్యం పెట్టలేదే అంటాడు. ఎప్పుడు వచ్చావు బాబా? నీవు ప్రసాదం తీసుకొని వస్తుంటే గోడ పక్కన ఒక భిక్షగాడి రూపంలో గోడను ఆనుకొని ఉండి భిక్షమేమని చెప్పి నేను అడిగాను కదా, నువ్వు నాకు పెట్టలేదు, పెట్టకుండా ఇక్కడ తీసుకొచ్చావు, నేనే కదా అంటాడు. ఓహో నాకు తెలియదు బాబా. లేదు, భిక్షగాడి రూపంలో వచ్చింది నేనే అంటాడు బాబా. తప్పైంది బాబా, క్షమించు బాబా అంటాడు. మళ్ళా రెండోసారి కాశీనాథ్ మహారాజ్ బాబా దగ్గర భిక్ష తీసుకొస్తాడు. తీసుకొస్తే నేను వచ్చానే కదా నీ దగ్గరికి, నువ్వు నన్ను గుర్తించలేదంటాడు బాబా. ఎప్పుడు వచ్చావు బాబా? మీరు భిక్ష తీసుకొని వస్తూ ఉంటే ఒక కుక్క రూపంలో నీ ఎంటపడ్డాను, నన్ను తరిమేసావు కదా అంటాడు. ఓహో బాబా, నేను గుర్తుపట్టలేదు బాబా అంటాడు. అంటే బాబా గారు ఏదో ఒక రూపంలో పిలిస్తే రావడం జరుగుతుంది.
ఈ యొక్క అంటే మనము చాలామంది నిజ జీవితంలో కూడా ఈరోజు అనేక మంది బాబాని మనం పిలుస్తూ ఉంటాం అనేక రకమైన శుభ కార్యక్రమాలకు. తప్పకుండా బాబా ఏదో రూపంలో వస్తాడు. ఆ వచ్చిన పరిస్థితిని మనం తెలుసుకోవాలి. ఒక సన్యాసి రూపంలో వస్తున్నాడా, ఒక భిక్షకుడి రూపంలో వస్తున్నాడా, ఒక ఆవు రూపంలో వస్తున్నాడా, ఒక కుక్క రూపంలో వస్తున్నాడా, కానీ ఏదో ఒక రూపంలో వస్తున్నాడు అని మనం గమనించి బాబాను మనం గుర్తు చేసుకోగలిగితే బాబాను మనం గుర్తించగలుగుతాం. కాబట్టి ఈ రకంగా ఈరోజు మనకు మనలాంటి కొన్ని లక్షలాది మంది భక్తులు బాబాని పిలిచినప్పుడు బాబా ఏదో రూపంలో వచ్చి మన ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. జై సాయిరామ్.